మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. వాక్యం అనేది ఈ లోకంలో ఉన్న విలువైన వెండి బంగారముల కంటే విలువైనది. వెండి బంగారములు మన యొక్క ప్రాణమును రక్షించలేమేమో కానీ దేవుని వాక్యం మనల్ని రక్షిస్తుంది. గనుక ఆ దేవుని వాక్యాన్ని మీరందరూ వినండి. తిమోతికి పౌలు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం, దేవుడొక్కడే. ఈ యొక్క సమయంలో నేను చదివిన ఈ వాక్యం దేవుడు ఒక్కడే అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు ఒక్కడే అయితే ప్రపంచమంతా ఎన్నో కోట్ల మంది దేవుళ్లను పూజిస్తూ ఉన్నారు. అయితే ఇన్ని కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారా? మనం బైబిల్ ద్వారా పరిశీలన చేద్దాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయం 18వ వచనం, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. చూడండి, దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్తుంది. ఆ ఒక్క దేవుడు ఎవరో కూడా బైబిల్ తెలియజేస్తుంది. ఆయనే ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవా. అంటే ఆకాశములను సృష్టించిన వాడు. ఆకాశములనే కాదు కానీ భూమిని, సముద్రమును, అందులో ఉన్న సమస్తమును సృష్టించిన వాడు కూడా ఆయనే అని బైబిల్ చెప్తుంది. గనుక సహోదరి సహోదరుడా, దేవుడు ఒక్కడే. ఆయన ఎవరో మనకు బైబిల్ క్లారిటీగా తెలియజేస్తుంది, యెహోవా అని. ఆ యెహోవా ఎవరంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు అని బైబిలు ఆధారంగా నేను ఈ మాట చెప్తూ ఉన్నాను.
యెషయా గ్రంథము 45వ అధ్యాయము 6వ వచనం 5వ లైన్లో చూసినట్లయితే, యెహోవాను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. చూడండి, యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నేనే, నేను తప్ప మరి ఒక దేవుడు లేడు. చూడండి, దేవుడు ఆయన నేనే దేవుడును, మరి ఏ దేవుడు లేడు అని చెప్తూ ఉన్నాడు. అయితే ఒక్కడే దేవుడు, ఆయన ఎవరో క్లారిటీగా బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది. అయితే ప్రపంచమంతా ఇన్ని కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు కదా, దానికి కారణం ఏమిటి అని మీరు ప్రశ్నించవచ్చు. అది ఎందువలన కూడా బైబిల్ తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథంలో నుండి రోమాపత్రిక 1వ అధ్యాయము 25వ వచనం చదువుదాం. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. దేవుని యొక్క సత్యమును అసత్యమునకు మార్చారు. ఎవరు? మానవుడు, అనగా మనుషులు. దేవుని సత్యాన్ని వారు అసత్యానికి మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని వాళ్ళు పూజించి సేవించారని బైబిల్ చెప్తుంది. అంటే మనుషులు దేవుని యొక్క సత్యము ఏమి ఉందో ఆ సత్యాన్ని వాళ్ళు అసత్యంగా మార్చారు. దానికి కారణం ఏమిటంటే వాళ్ళు పాపము చేసి దేవునికి దూరస్తులయ్యారు. ఎప్పుడైతే దేవునికి దూరస్తులైన ఈ యొక్క మనుషులు వాళ్ళు జ్ఞానవంతులుగా కాకుండా అజ్ఞానులై అవివేకులై దేవుని యొక్క సత్యాన్ని వాళ్ళు అసత్యంగా మార్చివేసి సృష్టికర్త అయిన దేవుణ్ణి కాకుండా ఈ సృష్టిని పూజించారు. కాబట్టి ఇంతమంది దేవుళ్ళు ఏర్పడటానికి కారణం అదే. దేవుడు సృష్టికర్త అయ్యి ఉంటే సృష్టిని పూజించటం ఎంత పెద్ద అవివేకం, అజ్ఞానం. కాబట్టి మనుషుని యొక్క అజ్ఞానం ద్వారానే ఇంతమంది దేవుళ్ళు పుట్టుకొని వచ్చారు. గనుక ఈ సత్యాన్ని తెలుసుకోండి.